Welcome to Nalla news channel. Breaking news చూస్తున్నాం. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అక్రమ అరెస్టును ఖండిస్తున్నామని బీఆర్ఎస్ సీనియర్ నేత నగేష్ ముదిరాజ్ అన్నారు. బీజేపీ కాంగ్రెస్ కుట్రలో భాగమే కవిత అరెస్టు. ఇటీవల దేశవ్యాప్తంగా జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ గ్రాఫ్ పెరిగిందని కుట్రతోనే బీఆర్ఎస్ పార్టీని దెబ్బతీసేందుకు బీజేపీ కాంగ్రెస్ల కుట్ర తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ లేకుండా చేయాలని చూస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పుట్టిన ఉద్యమ పార్టీ తెలంగాణలో బీఆర్ఎస్ ను ఎవరు ఏమీ చేయలేరు. మహిళ అని చూడకుండా వందల మంది పోలీసులు శంషాబాద్ ఎయిర్పోర్టులో కవితను ఇబ్బంది పెట్టిన విషయం రాష్ట్ర ప్రజలు గమనించారు. బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు ఎం నగేష్ ముదిరాజ్ అన్నారు.
ఇవి కూడా వచ్చినట్టు
అవి కూడా చదువుకుంటే మళ్ళీ ధనం
ఏ ఫోన్ చేయి, ఫోన్ చేయి.
వీడియో.
వీడియోలు డాన్స్ తీస్తున్నా నాకు.
నిన్న ఏదైతే ఈడీ వాళ్ళు వచ్చి కవిత గారిని అరెస్ట్ చేశారో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. తెలంగాణ ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇది పక్కా బీజేపీ కాంగ్రెస్ ఆడుతున్న నాటకం అని అందరికీ అర్థమైపోయింది. ముఖ్యంగా ఈ మాట మేము ఎందుకు అంటున్నామంటే, గత రెండు మూడు రోజుల కింద ఏవైతే నేషనల్ ఛానల్స్ ఉన్నాయో, ఇండియా టుడే అయినా టైమ్స్ now అయినా ప్రముఖ ఛానల్స్ చేసిన సర్వేలో తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్కి దాదాపు నలభై శాతం గ్రాఫ్ పెరిగింది.
ఫోన్లే వస్తుంది.
దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏ విధంగానైనా బీఆర్ఎస్ని దెబ్బకొట్టాలనే ఉద్దేశంతో ఇలాంటి తప్పుడు కేసులు పెట్టి నిన్న కవిత గారిని అరెస్ట్ చేశారు. వాళ్ళు ఇండియా టుడే టైమ్స్లో వాళ్ళు చేసిన సర్వేలో బీఆర్ఎస్కు ఎనిమిది నుంచి పది సీట్లు వస్తున్నాయి. మిగతా పార్టీలు అన్నీ కలిపినా కూడా ఐదారు సీట్లు వస్తలేవు. కాబట్టి వాళ్ళు ఇద్దరు కలిసి ఆడిన పన్నాగంలో నిన్న కవిత గారు అరెస్ట్ చేశారు. దీని అరెస్టు తీరు కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. కవిత గారు ఓన్లీ అందులో పేరు ఎవరైతే అప్రూవర్గా ఉన్నారో వాళ్ళు పేరు చెప్తే కవిత గారి మీద నిన్న అరెస్ట్ చేశారు. ఇవాళ ఇప్పటికిప్పుడు ఢిల్లీ నుంచి వచ్చిన సమాచారం ప్రకారము అదే కేసులో కేజ్రీవాల్ గారికి బెయిల్ దొరికింది. అప్రూవర్ అనేటోళ్ళు ఎవరైతే పేరు మెన్షన్ చేశారో దాని ఆధారంగానే పేరు నోట్ చేసుకొని ఈడీ వాళ్ళు అరెస్ట్ చేశారు. ఇది చాలా దుర్మార్గము. దోషిగా తేలలేదు, శిక్ష కూడా ఖరారు కాలేదు. ఇవన్నిటి ఒక భూతద్దంలో చూపించాలి, రాజకీయంగా వాడుకోవాలనే ఉద్దేశంతో మీరు అందరికీ తెలుసు, తెలంగాణ ప్రజలు కాదు భారతదేశ ప్రజలు కూడా నిన్న చూసిర్రు. కవిత గారిని ఏ విధంగా అరెస్ట్ చేస్తున్నారంటే ఆ ఎయిర్పోర్ట్లో దాదాపు వంద నూట యాభై మంది పోలీసులు గేరేసి ఒక ఖైదీని తీసుకుపోయినట్టు, ఒక ఖైదీని అరెస్ట్ చేసి తీసుకెళ్ళ తీసుకుపోయినట్టు తీసుకుపోయడం, ఒక మహిళని చూడకుండా కూడా సాయంత్రము అది శుక్రవారము మళ్ళీ బెయిల్ రావద్దనే ఉద్దేశంతో ఈరోజు మూడు గంటలకు నోటిఫికేషన్ వస్తుందని ఒక దురుద్దేశంతో బీఆర్ఎస్ని దెబ్బ కొట్టాలని మన అనే ఉద్దేశంతో తీసుకెళ్ళారు. ఇది ప్రభ ఇది తెలంగాణ ప్రజలందరూ తీవ్రంగా ఖండిస్తారు. ఏ ఎవరు ఎన్ని జిమ్మిక్కులు చేసినా కూడా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అత్యధిక స్థానాలు గెలుచుకుంటుంది. బీఆర్ఎస్ పార్టీకి అరెస్టులు ఇవన్నీ ఏం కొత్త కాదు, ఉద్యమాల నుంచి పుట్టిన పార్టీ కాబట్టి దీన్ని అందరు గమనిస్తున్నారు. కాబట్టి తెలంగాణ ప్రజలందరూ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తారు. ఇలాంటి అరెస్టులని తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వం తీవ్రంగా ఖండిస్తుందని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇది బీజేపీ కాంగ్రెస్ పన్నిన కుట్రలో భాగమేనని ఈ సందర్భంగా తెలియజేసుకు మరో.